ఫిబ్రవరి ఇరవై ఆరు మహాశివరాత్రి. ఉచ్చ శుక్రుడు, మీనరాశిలో బుధుడు, వృషభ రాశిలో పరివర్తన చెందిన గురువు, కుంభరాశిలో రవి, శనులు ఆ రోజు నుంచి సంచారం చేస్తూ ఉండడం వల్ల కొన్ని గ్రహాలకు శుభ ఫలితాలిచ్చే అవకాశం రాశులకు ఉంది. శనీశ్వరుడికి అధిష్టాన దేవత పరమేశ్వరుడు. ఆ రోజు శివుడికి అభిషేకం చేసినా, అర్చన చేసినా, శివాష్టకాన్ని పఠించినా, కనీసం శివాలయంలో ప్రదక్షిణలు చేసినా శనీశ్వరుడి దుష్ప్రభావం పూర్తిగా తగ్గిపోతుంది. శివుడికి ప్రార్థన చేసిన వారికి శుభ ఫలితాలు. కర్కాటకం, సింహం, వృశ్చికం, మకరం, కుంభం, మీనరాశుల వారు ఆ రోజు శివుణ్ణి ఏదో విధంగా అర్చిస్తే శనిదోషం పూర్తిగా తొలగిపోతుంది. కర్కాటక రాశి వారికి అష్టమ శని మార్చి ఇరవై తొమ్మిదితో అష్టమ శని దోషం పోతోంది. ఆ రోజున రుద్రాష్టకం చదివినా, శివుడికి అర్చన చేసినా అష్టమ శని దోషం నుంచి విముక్తి లభిస్తుంది. అవరోధాలు, ఆలస్యాలు అన్నీ కూడా లేకుండా పోతాయి. ఆగిపోయిన ఆర్థిక పురోగతి ఊపందుకుంటుంది. సింహరాశి వారికి సప్తమ స్థానంలో శని వల్ల పెళ్లిళ్ళు ఆగిపోవడం, వృత్తి వ్యాపారాల్లో కలిసి రాకపోవడం ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. కాబట్టి శివరాత్రి నాడు బిల్వ పత్రాలతో శివుణ్ణి పూజిస్తే విశేషమైన ధనలాభం కలుగుతుంది. ఉద్యోగంలో పదోన్నతులు, కీర్తి ప్రతిష్టలు, అనారోగ్యాల నుంచి బయటపడతారు. వృశ్చిక రాశి వారికి నాలుగో స్థానంలో ఉన్న శని గత రెండున్నరేళ్లుగా మనశ్శాంతి లేకుండా చేస్తోంది. కుటుంబంలో సుఖ సంతోషాలు లేవు. కాబట్టి శివరాత్రి రోజు చిన్నపాటి అర్చన చేయించిన విశేషమైన ఫలితాలు, ఆస్తి వివాదాలు పరిష్కారం, సొంతింటి కల నెరవేరుతుంది, సుఖ సంతోషాలు. మకర రాశి వీరు ఏడున్నరేళ్లుగా అనుభవిస్తున్న ఏలినాటి శని శివరాత్రి నాడు ఉపవాసం చేస్తే తొలగిపోతుంది. రావలసిన డబ్బు చేతికి అందుతుంది. మొండి బాకీలు వసూలైపోతాయి. అనేక విధాలుగా ఆదాయం పెరిగే అవకాశం. కుంభరాశి ఏలినాటి శని ప్రారంభమైన తర్వాత ఐదేళ్ల కాలంలో చాలా ఇబ్బందులు పడుతున్న వీరికి శివార్చన చేయడం వల్ల శని ప్రభావం తగ్గిపోతుంది. అనేక విషయాల్లో ఉపశమనం లభిస్తుంది. మీనరాశి ఏలినాటి శని దోషం వల్ల గత రెండున్నరేళ్లుగా ఆదాయానికి మించిన ఖర్చులతో అవస్థలు పడుతూ ఇబ్బంది పడుతున్నారు. పనికి తగ్గ వేతనం లేదు, ఆశించిన గుర్తింపు లేదు. శివరాత్రి రోజున బిల్వ పత్రాలతో రుద్రాష్టకం చేయించడం వల్ల వీరికి ఏలినాటి శని దోషం నుంచి ఉపశమనం లభిస్తుంది. వృత్తి ఉద్యోగాల పరంగా, ఆదాయ పరంగా ఆశించిన వృద్ధి తప్పకుండా ఉంది.